రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తూ ఇవాళ చ- చనిపోయే పరిస్థితి లైన్లో మరి రైతులకు సఫిషియెంట్ యూరియాలు పెట్టలే, యూరియాలు ఇవ్వలేనటువంటి దుర్మార్గమైన పరిస్థితి రావడం దుర్మార్గం. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ హెచ్చరిస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు జోలికి వస్తే నిన్ను వదిలిపెట్టం బిడ్డ. కాళేశ్వరం అంటే అది ఈ తెలంగాణ రాష్ట్రానికి ప్రాణదానలాగా మరి లక్షల ఎకరాలు పండినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పైన అక్కాసు వెలగస్తున్నావు. నువ్వు ఎన్ని ఎన్నిసార్లు సిబిఐలో ఎంక్వైరీ చేసినా, ఈడీ ఎంక్వైరీ చేసినా, IT enquiry చేసినా ఏమి పీకలేవని ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఐదు మండల కేంద్రంలోని ఇవాళ రేవంత్ రెడ్డి బొమ్మలు చించివేయడం జరిగింది దుర్మార్గుల్ని. కాబట్టి హెచ్చరిస్తూ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. వద్దురా నాయన, వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
కాళేశ్వరం ప్రాజెక్టు ఆకాశం వెళ్ళగక్కుతున్న రేవంత్ రెడ్డి.
ఖబర్దార్, ఖబర్దార్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై.